బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రైతుల ప్రయోజనాలను కాపాడడంతో పాటు వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. వ్యవసాయం ద్వారా రైతులకు లాభాలు చేకూర్చేందుకు వీలుగా ప్రభుత్వం అనేక పథకాలకు రూపకల్పన చేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే దివ్య జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సును ప్రారంభించారు. వ్యవసాయ సంబంధిత అంశాలపై ఏడాది పాటు శిక్షణ పొంది ఉత్తీర్ణులైన డీలర్లకు ఆమె సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ అన్నదాతలకు ఆధునిక సస్యరక్షణ చర్యలపై నిరంతరం అవగాహన కల్పించాలన్నారు. అన్నదాతలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఆమె భరోసా ఇచ్చారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు అందిపుచ్చుకుని తక్కువ పెట్టుబడితో అధికోత్పత్తి సాధించాలన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, కుసుమంచి శోభారాణి, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మన ఫార్మర్స్ కి ఎక్కడ కూడా స్టాక్ స్టాక్ కి కొరత లేకుండా మీ మీ దగ్గర తగినంత సప్లై ఉంచుకొని వాళ్ళకి ఎప్పుడప్పుడు అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాను.
నేను ఇస్తానులే,
Once again, I wish you all the best.
ఇస్తాను.
కాగా ఫార్మర్స్ కి తోడ్పడండి తప్పకుండా. Thank you very much.